ఒక పంజరంలో చిలక చేసినటువంటి ఘనకార్యంని ఒక కథ రూపంలో ఇప్పుడు చూద్దాం. ఇది నేను బాల్యం నుండి విన్న కథ. రకరకాల సందర్భాలలో రకరకాల వ్యక్తులు రకరకాలుగా ఈ కథను చెప్పడం అనేది జరిగింది. అయితే నాకు అర్థమైన విధంగా నేను ఇప్పుడు మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకానొక కాలంలో సాధువులు గ్రామ గ్రామాన తిరుగుతూ ధర్మాన్ని బోధిస్తూ వివిధ రకాల దినసరి చర్యలలో, జీవన విధానాలలో ఉన్నటువంటి ప్రజలకు తమ జీవితంలో తాము అనుభవిస్తున్నటువంటి, ఎదుర్కొంటున్నటువంటి కొన్ని సమస్యలు, ఇబ్బందులు, కొన్ని కన్ఫ్యూజన్స్ అనుకోండి, వాటినన్నిటి యొక్క నివారణకు వాళ్ళు సమాధానాల రూపంలో వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల యొక్క సమాధానాలను ఇస్తూ వారికి కొంత మనోధైర్యాన్ని, ఒక ఆధ్యాత్మిక శక్తిని కూడా ఇస్తూ వాళ్ళ యొక్క వాళ్ళను సమస్యల నుండి దూరం చేస్తూ ఉండేవారన్నమాట. అయితే ఒక ఊళ్ళో సేమ్ ఇలాగే ఒక ఊళ్ళో ఒక సాధువు వచ్చి ఉన్నాడనమాట. ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రతిరోజు ఉదయం ఒక మంచి కథా కాలక్షేపం చేసి ఒక పురాణ గాథలు ఒక్కొక్కటిగా చెప్తూ, ఆ తర్వాత ఆ పురాణ కాలక్షేపం ఏదైతే కథా కాలక్షేపం ఉందో అది పూర్తిగా చెప్పడం అయిన తర్వాత, ఆ పూటకు ఎంత చెప్పాలనో అంత చెప్పడం అయిన తర్వాత ప్రజల నుంచి కూడా సమస్యలను లేదా ప్రశ్నలను స్వీకరించేవాడన్నమాట. అందరూ ప్రజలు కూడా, ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు కూడా ఒక్కొక్కరుగా తమకున్నటువంటి సందేహాలు, ముఖ్యంగా సందేహాలని నివృత్తి చేసుకునేవాళ్ళు. సమస్యలు తక్కువగా ఉండేవి, సందేహాలు ఎక్కువగా ఉండేవి, చేసుకునేవాళ్ళు. ఇలా ఒక్కొక్కరు తమ జీవితంలో తమకు ఎక్కడైతే తాము ఆగిపోయారో, నాలెడ్జ్ విషయంలో కావచ్చు, బతకడం విషయంలో కావచ్చు, వాటిని అన్నింటినీ కూడా వీళ్ళు హాయిగా తొలగించుకుంటున్నారు. అదంతా గ్రామం అంతా ఒక పండుగ వాతావరణం లాగా ఉంది. అయితే ఈ పురాణ క్ష కాలక్షేపాని కోసము ప్రతిరోజు ఒక మహిళ తన ఇంటి నుంచి బయలుదేరుతూ ఆ పురాణ కాలక్షేపం జరిగే చోటికి వెళ్తూ ఉంటుందన్నమాట. వెళ్ళేటప్పుడు తన స్నేహితురాలు ఇంట్లో పలకరించి వెళ్తుంది. అంటే ముందుగానే బయలుదేరి ఆమె స్నేహితురాలు ఆ పురాణ కాలక్షేపం వద్దకు రాలేదు. ఆమె కొంత అనారోగ్య పరిస్థితి అనుకోండి, ఏదో ఆమె రాకుండా తనకున్నటువంటి ఇబ్బందుల కారణంగా ఇంటి దగ్గరే ఉండిపోతుందన్నమాట. ఈమె స్నేహితురాలు ఏం చేస్తుందంటే కొద్దిగా ముందుగా బయలుదేరి ఈ స్నేహితురాలితో ముచ్చట చేసి పూర్తి చేసుకొని ఆ పురాణ కాలక్షేపానికి వెళ్ళేది. అక్కడ అదంతా కార్యక్రమము పూర్తయిన తర్వాత తిరిగి రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ మహిళ ఎవరైతే ఉన్నారో స్నేహితురాలు, ఆమె దగ్గర మళ్ళీ ఆగి ఎవరు ఎవరు ఎలాంటి ప్రశ్నలు అడిగారు, వాటికి ఆ సాధువు ఎలాంటి పరిష్కారాలు లేదా వివరణలు ఇచ్చారు అనేటువంటి విషయాలపై సుదీర్ఘంగా చర్చలు జరిపే వాళ్ళిద్దరు కూడా స్నేహితురాళ్ళు. ఈ ఆధ్యాత్మిక చర్చ, సామాజిక చర్చ అనేది జరుగుతూ ఉండేది ప్రతిరోజు. ఇలా కొన్ని రోజులు గడిచింది, ఒక పది పదిహేను రోజులు గడిచింది. ఆ తర్వాత అప్పుడు ఏం జరిగిందంటే, ఈ స్నేహితురాలి ఇంట్లో ఒక చిలుక ఉండేది. ఆ చిలుక మాట్లాడేది, మనుషులతో సంభాషించేది. అయితే ఆ పంజరంలో ఉన్నటువంటి చిలుక వీళ్ళ మాటలు చాలా బాగా వింటూ ఉండేది. విని ఆ చిలుక కూడా కుతూహలం కలిగింది. మరి ఇలాంటి ఒక సాధువు నేనున్న ఊరికి వచ్చినందుకు నేను కూడా ఒక సందేహాన్ని నివృత్తి చేసుకుంటాను, నేను కూడా ఒక ప్రశ్నని అడుగుతాను అని ఆ చిలుక నిర్ణయించుకుంది. అయితే తర్వాతి రోజు ఈ పురాణ కాలక్షేపానికి వెళ్ళేటువంటి మహిళ బయలుదేరి ఈ స్నేహితురాలి ఇంటికి వచ్చినప్పుడు ఆ స్నేహితురాల్ని పలకరించక పూర్వమే చిలుక మాట్లాడిందనమాట ఆమెతోటి. అమ్మా, మీరు ఈరోజు మా యజమానితో మీరు మాట్లాడవద్దు, నేను ఒక ప్రశ్న, నేను అంటే మన సాధువు అందరి ప్రశ్నలకు సమాధానాలు ఇస్తున్నారు కదా, నేను నా తరఫున ఒక ప్రశ్న వేద్దామని అనుకుంటున్నాను, దయచేసి మీరు తొందరగా వెళ్ళి నా ప్రశ్నని అడగగలరు అని అంటుందన్నమాట. అప్పుడు ఈమె ఈ ఈ భక్తురాలు, భక్తి అనరు దాన్ని, శిష్యురాలు అనొచ్చు, అనుచరులు అనొచ్చు, ఫాలోవర్ అనొచ్చు. ఈమె అడుగుతుందన్నమాట, అరే అట్లా ఏం పర్వాలేదు, నో ప్రాబ్లం, చాలా మంచి విషయం, ఎందుకంటే ఆ సాధువు చాలా చాలా మహిమగల వ్యక్తి, చాలా గొప్ప వ్యక్తి, అందరి ప్రజల యొక్క సమస్యలకు సమాధానాలు ఆయన ఇస్తున్నారు, నీ ప్రశ్నకు కూడా సమాధానం ఆయన దగ్గర ఉంటుందని నేను భావిస్తున్నాను, మీరు ఏం ప్రశ్న అడగదలుచుకున్నారో చెప్పండి అని అంటే, అప్పుడు చిలుక అంటుంది, నా తరఫున ప్రశ్న మీరు అడగాలి ఏంటిదంటే, నాకు మోక్షం ఎప్పుడు వస్తుంది అని అడగండి. అప్పుడు ఈ మహిళ ఆశ్చర్యపోతుంది. అరే, మోక్షం గురించిన మాటలు మానవులు ఎంతో పరిపక్వత, ఎంతో ఆధ్యాత్మిక జ్ఞానం ఉన్నవాళ్ళు అడుగుతారు. సరే, ఈ చిలుక గారు అడుగుతున్నారు, సరే చాలా మంచిదని చెప్పేసి ఈ ప్రశ్నని అడగడాని కోసం ఆమె ఈ ఇంటి ఆమెతో ముచ్చటించకుండా నేరుగా ఆ సభాస్థలికి చేరుకోవడం అనేది జరిగింది. ఈమెకు ఈరోజు ఒక ప్రశ్న అడగాల్సి ఉంది కాబట్టి కొద్దిగా ముందు వరుసలో పోయి కూర్చుందన్నమాట. దగ్గరగా ముందు వరుసలో ముందు ఉన్నటువంటి భక్తులలో కూర్చుంది. ఈ పురాణ కాలక్షేపం అంతా అయింది, కథ అంతా పూర్తయింది. ఇప్పుడు ఆ సాధువు ప్రజల నుండి ప్రశ్నలను స్వీకరిస్త స్వీకరించడానికి సిద్ధం అయ్యారు. అప్పుడు ఈ మహిళ అంటుంది, అయ్యా ముందుగా నా ప్రశ్నకు సమాధానం ఇవ్వండి. ఇది ఒక చిలుక వేసిన ప్రశ్న అని అనగానే మిగతా భక్తులందరూ కూడా సైలెంట్ అయ్యారు. ఎందుకంటే ఒక కొత్త విషయము వినబోతున్నారన్నమాట, ఒక కొత్త సంఘటన జరగబోతుంది అనేది అందరికీ అర్థం. ఎందుకంటే ఇప్పటి వరకు మనుషులు ప్రశ్నలు అడగడము, సాధువు గారు జవాబు చెప్పడం అనేది జరిగింది. ఇప్పుడు చిలుక ఇచ్చినటువంటి ప్రశ్నను ఈమె అడగబోతున్నది అని చెప్పేసి అందరూ ప్రాంగణమంతా ప్రశాంతంగా సైలెంట్గా అయిపోయారు. అప్పుడు ఆ సాధువు అన్నారు, ఏమని అడిగింది ఆ చిలుక చెప్పండి అని అంటే, అప్పుడు ఈమె లేచి నిలబడి, అంటే ఆల్రెడీ పర్మిషన్ అడగకముందే లేచి నిలబడి ఉంది. ఈమె నిలబడి అడుగుతుందన్నమాట, అయ్యా ఆ చిలుక గారు ఒక దివ్యమైన ప్రశ్న అడిగారు, నాకు మోక్షం ఎప్పుడు వస్తుంది అని అడిగారు చిలుక అని అనగానే, ఆ ప్రశ్న వినగానే ఆ సాధువు దాదాపు మూర్ఛపోయినంత పనయింది. బిర్ర బిగుసుకుపోయాడు, లేచి నిలబడ్డాడు, దిక్కులు చూస్తున్నాడు. అతను ఏం జరుగుతుంది ఆ సాధువుకు అనేది భక్తులంతా చూసి హాహాకారాలు చేయడం అనేది స్టార్ట్ అయిపోయింది. ఆ సాధువు యొక్క పరిస్థితి సాధువు ఆధీనంలో లేకుండా తయారైపోయింది. ఆయన అటు ఇటు దిక్కులు చూస్తూ అసలు ఏం జరుగుతుందో అర్థమయ్యే లోప లోపల ఆ సాధువు కుప్పకూలి వేదిక పైన పడిపోవడం జరిగిందనమాట. ఇలా జరిగిన వెంటనే గ్రామస్తులందరూ కూడా ఈమెను సూటిపోటి మాటలతో చాలా తీవ్రమైనటువంటి శబ్దాల శబ్దాన్ని శబ్దాన్ని వదులుతూ, అంటే ఒక గట్టిగా మాట్లాడుతూ, మీకు అసలు బుద్ధి ఉందా? ఎవరైనా తన సమస్యను తను చెప్పుకోవాలి కానీ వింతగా ఈ చిలుక సమస్య అంటూ సాధువు గారికి నువ్వు ఇలాంటి ఉపద్రవం తేవడం అనేది అసలు మన్నించదగినది కాదు అంటూ రకరకాలుగా ప్రజలందరూ ఈమెని అంటుంటే ఈమెకు దుఃఖం ఆగడం లేదు. ఈమె వాళ్ళని మాటలని భరించుకోలేకపోయింది. పరిగెత్తుకుంటూ ఆ ప్రాంగణాన్ని వదిలిపోయింది. తన ఇంటికి వెళ్ళిపోవాలనుకున్నది. వెళ్తూ వెళ్తూ మార్గ మధ్యలో ఆ చిలుకతోటి బహుకోపంగా అంటున్నది, ఏ ఏం చేసినావు ఈరోజు, నన్ను అవమానాల పాలు చేసినావు ఓ చిలుక, నువ్వు ఇంతటి ద్రోహాన్ని కొ కొడగట్టినావు. నా నాకు నీ ప్రశ్నలో ధర్మ సూక్ష్మము అసలు ఏంటిదో తెలియకుండా నేను సాధువు గారికి అడిగిన వెంటనే సాధువు గారికి ఇలా జరగడం నేను నిజంగా దుఃఖిస్తున్నాను. నన్ను ప్రజలందరూ దూషిస్తున్నారు, నన్ను అందరూ ఒక దోషిగా చూస్తున్నారు, నేను ఈ జీవితాన్ని భరించలేకుండా ఉన్నాను. ఈ ఇదంతటి ఇదంతటికి కారణం నువ్వే, ఆ సాధువుకు ఇలా జరగడానికి కారణం నువ్వే అంటూ ఆ సాధువు యొక్క ఏదైతే ప్రతిక్రియ ఉందో దాన్ని ఇలా జరిగిందని చెప్పిందన్నమాట. అప్పుడు చిలక, అమ్మా మీరు నా కారణంగా ఇన్ని రకాల మాటలకు గురై ఉన్నారు, మీ దోషమేమీ లేదమ్మా, మీరు ఎవ్వరు ఏం చెప్పినా అది నా పాపంగా నేను స్వీకరిస్తానమ్మా, మీరు ఎప్పుడు కూడా మీరు మిమ్మల్ని మీరు తప్పుగా అనుకోకండి, మీరు ఒక గొప్ప వ్యక్తి, మీరు ఒక చిలుక అడిగిన ప్రశ్నకు సమాధానాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశారు తప్ప సాధువుకు అలా జరగడం అనేది మీ తప్పైతే కాదు, ఈ దోషాన్ని నేను తీసుకుంటున్నానమ్మా, మీరు ఊరట చెందండి, మీరు వెళ్ళి ప్రశాంతంగా ఉండండి, హాయిగా ఎప్పట్లాగే మళ్ళీ రోజు సాధువు దగ్గరికి వెళ్తూ ఉండండి, మీకు ఎవరు నిందించినా మీరు నా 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 నాదే దోషమని నేను ప్రకటించిన విషయాన్ని వారికి చెప్పండి, మీరు ఎప్పుడు కూడా బాధపడవద్దు, మీరు చాలా గొప్ప వ్యక్తి అమ్మ అంటే కొంత ఊరట కలుగుతుందన్నమాట. ఈమెకు ఊరట కలిగి ఇంటికి పోయి విశ్రాంతి తీసుకుంటుంది. ఈ లోపల ఈ చిలక ఉన్నటువంటి ఇంటి యజమానురాలు ఈమె తన స్నేహితురాలు ఉదయం వెళ్ళేటప్పుడు కలవలేదు, సరే రిటర్న్ తిరుగు ప్రయాణం అయ్యేటప్పుడు కనీసం కలుస్తుంది అనుకుంటే ఆ సమయం కూడా పూర్తయింది, కానీ ఇంకా అసలు ఏమి ఆమె యొక్క జాడ లేదు, ఏంటిది అని ఆమె వాకిట్లోకి తన యొక్క వరండాలోకి వచ్చి చూస్తుంది కదా. అప్పుడు ఆ చిలుక బిక్కచచ్చిపోయి చక్కర్లు కొడుతూ ఉంటుంది పంజరంలో. దిక్కులు చూస్తూ ఉంటుంది, బిర్ర బిగుసుకుపోయి ఉంటుంది. ఈమె మరింత దగ్గరికి వస్తున్నంత సేపులోనే ఆ చిలుక ఆ పంజరంలో కూలిపోతుంది, అలా పడిపోతుంది. ఈమె ఆశ్చర్యానికి గురవుతుంది, బాధకు లోనవుతుంది. అరే ఏంది నా చిలుకకి ఇలా జరిగింది, అయ్యో ఇప్పుడే ఇది దారుణం జరగాల, నేను ఇంత వ్యాకులతో నా స్నేహితురాలు కోసం చూస్తుంటే ఇలాంటి యొక్క చర్య ఇక్కడ జరగడం నాకు ఇది చాలా బాధాకరంగా ఉంది అని చాలా దుఃఖంతో ఆ పంజరం మూత తీసి ఆ చిలుక యొక్క బాడీని చేతిలోకి తీసుకుంటుందన్నమాట. తీసుకొని దుఃఖంతో ఇలా చూస్తుండగానే చిలుక లేచి ఎగురుకుంటూ వెళ్ళిపోతుందన్నమాట. అంటే మహానుభావుడు ఆ సాధువు చిలుకకు చేరాల్సిన సమాచారాన్ని చిలుకకు చేరేలా ఆయన చక్కగా ప్రయత్నం చేశారు. ఒక మంచి స్వభావం ఉన్నటువంటి ఒక శ్రోత, ఒక భక్తురాలు చిలుకకు సమాచారం చేరడానికి ఉపయోగపడింది. తన తనకు ముక్తి కావాలనే తపన కలిగినటువంటి చిలక ఆ యొక్క సమాచారాన్ని పూర్తిగా పసిగట్టింది, దాన్ని అమలు చేసింది. తద్వారా తన జీవితంలో ముక్తిని పొందింది. అనగా ఈ పంజరం నుండి ఆమె ముక్తి పొందింది. చాలా చక్కగా అనిపిస్తుంది ఈ story. నాకు ఎప్పుడు విన్నా ఈ story ఇది చిలక story లాగా నాకు అనిపించదు, ఇది గురువు గారి story లాగా అనిపిస్తుంది. ఒక గురువు ఏం చేస్తాడంటే అడుగుతున్న వ్యక్తి ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితిలో వారికి అందవలసినటువంటి సమాచారం అందవలసినటువంటి రీతిలో అందించడానికి కదా గురువు తపన పడేది. అంటే మిగతా వారికి అర్థమైనా కాకపోయినా అవసరం లేదు, కానీ ఎవరైతే ప్రశ్నించారో ఆ ప్రశ్నించిన వ్యక్తికి చక్కగా బోధించాల్సినటువంటి అంశాన్ని చక్కగా చేరేలాగా ప్రయత్నించ ప్రయత్నించినటువంటి ఆ గురువు గారు, నేను ఆ గురువు గారి యొక్క కథగా దీన్ని చూస్తాను. ఇది చిలుక కథగా నేను ఎప్పుడు చూడను, ఇది ఆ గురువు గారి కథలాగా నేను చూస్తాను. నాకు ఇది చాలా నచ్చేటువంటి కథ, అది మీతో పంచుకుంటున్నాను. ఈ కథ మీకు కూడా నచ్చినట్లయితే, మీరు ఈ కథలో ఏవైనా లోపాలు ఉన్నట్లుగా మీకు అనిపిస్తే, లేదా ఈ కథ ఇంకా ఇంతకన్నా ఇలా బాగుంది అని మీకు అనిపిస్తే, ఇందులో ఏమన్నా మార్పులు మీకు కనబడితే మీరు ఈ వీడియోకి కామెంట్ చేయండి. తద్వారా ప్రజలందరికీ కూడా మీ యొక్క భావనలు తెలుస్తాయి. ఈ కథ ఎంతమంది అయితే వింటున్నారో ఈ వీడియో మాధ్యమంగా అందరికీ కూడా మీ భావనలు అందేటువంటి అవకాశం ఉంటుంది. మీ మీ ప్రశ్నలను కూడా మీరు ఇక్కడ వేయచ్చు, మీ మీ సమాధానాలు కూడా ఇవ్వచ్చు, మీ మీ అబ్జెక్షన్స్, ఈ కథలో ఉన్నటువంటి ఏవైనా లోపాలు కనుక మీకు అనిపిస్తే అవిటిని కూడా మీరు ఇక్కడ ప్రస్తావించండి, నా వీడియోకి కామెంట్ చేయండి. Thank you.